కి సంబంధించి విద్యా దీవెన, వసతి దీవెన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. అదేవిధంగా అమ్మఒడి అద్భుతమైన పథకం ఇచ్చేవారు. దాన్ని తల్లికి వందనం కింద మార్చి సంవత్సర కాలం కంప్లీట్ అయింది. రెండో సంవత్సరం మరి బడ్జెట్లో అరాకొర నిధుల్ని కేటాయించి మరి పూర్తి స్థాయిగా దాన్ని కూడా చేయి చేయలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనము ప్రతి ఇంటింటికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం అందిస్తానని చెప్పి గతంలో బడ్జెట్లో పెట్టి మరి ఆ బడ్జెట్ని కూడా నిర్వర్తించకుండా ఆ తల్లికి వందనము లాస్ట్ ఇయర్ బడ్జెట్లో మరి దానికి పూర్తి స్థాయిగా నిధులు కేటాయించినప్పటికీ కూడా ఎవరికి కూడా పథకాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా మరి ఆ పథకాలు బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి పెట్టిన తర్వాత దాన్ని ఏ స్థాయిలో ప్రజలకు అందిస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున మరి మేమందరం కూడా యువత పక్షాన నుంచుని యువత పోరు కిందన కార్యక్రమాన్ని చేపట్టి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఈ బడ్జెట్లో ఈ సంవత్సరమే నిలబెట్టుకోవాలని నిలదీస్తూ మరి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దానికి సంబంధించి ఈ రోజున యువత పోరుకు సంబంధించి పోస్టర్ కూడా లాంచ్ చేస్తున్నాం. ఇది కాకుండా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది, రెండో సంవత్సరం కూడా ప్రారంభం కాబోతాం. మరి ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తే దానికి సంబంధించి ఏదైతే ప్రైవేటైజేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు, ఎంత అన్యాయం అండి ఇది. జగన్ గారేమో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. అంటే మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కూడా ఎప్పుడు ఒక్క కాలేజ్ కూడా తీసుకురాలేని సందర్భం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. మరి ఇప్పుడు జగన్ గారు తీసుకొస్తే ఇవన్నిటిని ప్రైవేటైజ్ చేయడానికి మీరు ఎవరు అని అడుగుతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా నిలదీస్తూ పన్నెండో తారీఖున కార్యక్రమం ఉంది, దానికి సంబంధించి పోస్టర్ లాంచ్ చేస్తున్నాం.
జై జగన్! మార్గన్ భరతరామ్ గారి నాయకత్వం, మార్గన్ భరతరామ్ గారి నాయకత్వం, మార్గన్ భరతరామ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.